Audio Jungle. Audio Jungle.
Yeleru ప్రాజెక్టుకు క్రమక్రమంగా తిరుగుతున్న నీటిమట్టం. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గంలోని ఏలేశ్వరం నగర పంచాయతీ శివారున గల ఏలేరు రిజర్వాయర్కు క్రమంగా క్రమంగా పెరుగుతున్న వరద నీటిమట్టం. ఏలేరు పరివాహక ఎగువ ప్రాంతాలలో కురుస్తున్న అధిక వర్షాలకు ఏలేరుకు పోటెత్తిన వరద. ఏలేరు ప్రాజెక్టులో క్రమక్రమంగా నీటి నిలువలు పెరగడంతో అప్రమత్తమైన అధికారులు ఏలేరు జలాశయం నుండి దిగువకు మూడు వేలు నుంచి ఐదు వేలు క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేసినట్లు వెల్లడించిన అధికారులు. ప్రాజెక్టు పూర్తిస్థాయి సామర్థ్యం ఎనభై ఆరు పాయింట్ ఐదు ఆరు మీటర్లు, ఇరవై నాలుగు పాయింట్ ఒకటి ఒకటి టీఎంసీలు కాగా జలాశయంలో సాయంత్రానికి ఎనభై నాలుగు పాయింట్ ఏడు ఎనిమిది మీటర్ల స్థాయిలో ఇరవై పాయింట్ ఐదు ఏడు టీఎంసీలకు నీటి నిల్వలు చేరుకున్నాయి. స్థానికంగా భారీ వర్షపాతం నమోదు కాకపోయినా పరిసర ప్రాంతాల్లో గత కొద్ది రోజులుగా కురిసిన వర్షాలకు అంతకంతకు పెరుగుతున్న నీటి నిల్వలు. ప్రస్తుతం రిజర్వాయర్ నుంచి ఎడమ ప్రధాన కాలువ ద్వారా విశాఖకు రెండు వందల డెబ్బై ఐదు క్యూసెక్కుల వంతున నీటిని విడుదల చేసిన అధికారులు.
జరిగేటటువంటి అవకాశం ఉన్నది కాబట్టి ఏలేశ్వరము, రౌతులపూడి, ప్రత్తిపాడు, అన్నవరం, కిర్లంపూడి, పెద్దాపురం, సామర్లకోట లిమిట్స్లో ఉన్నటువంటి ప్రజలందరూ కూడాను దయచేసి మీరు ఏ విధంగానూ కూడా ఈ యొక్క కెనాల్ని దాటే ప్రయత్నం ఏది చేయొద్దు. ముఖ్యంగా ఏలేశ్వరం లిమిట్స్లో ఉన్నటువంటి ఏలేశ్వరం అటువైపు అప్పన్నపల్లి దగ్గర ఉన్నటువంటి బ్రిడ్జ్ మీద నుంచి ఫ్లో కొంచెం స్పీడ్గా వెళ్తుంది కాబట్టి అటు అప్పన్నపల్లి గ్రామస్తులైనా ఇటు ఏలేశ్వరం గ్రామస్తులైనా ఈ బ్రిడ్జిని ఉపయోగించకుండా ఉండాల్సిందిగా కోరుచున్నాం. దానికి సంబంధించి మా స్థానిక ఎస్ఐ గారు కూడా ఇక్కడ బార్గేట్స్ని రెండు వైపులా ఏర్పాటు చేసి ఇటువైపు మా ఏఎస్ఐ గారితో ఏఎస్ఐ గారు మరి యొక్క కానిస్టేబుల్తో ట్వంటీ ఫోర్ బై సెవెన్తో ఇటువైపు ఒక పికెట్ రన్ చేస్తున్నారు. అదేవిధంగా అటువైపు అప్పన్నపల్లి గ్రామంలో సిఐ జగ్గంపేట వారు జగ్గంపేట పోలీసు వారితో అటువైపు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ ఒక పికెట్ రన్ చేయడం జరుగుతుంది. సో దయచేసి ఏలేశ్వరం మరియు చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు దీని అందరినీ కూడా గమనించాల్సిందిగా కోరుచున్నాము. అదేవిధంగా వినాయక చవితికి సంబంధించి కూడాను నిమజ్జనాలకి ఈ యొక్క ప్రదేశము ముఖ్యమైనటువంటి నిమజ్జన కేంద్రంగా ఉన్నది కాబట్టి ప్రజెంట్ ఉన్నటువంటి పరిస్థితుల్లో మనం కొంచెం పోలీసు వారు చేసేటటువంటి సూచనల్ని ఈ యొక్క నిమజ్జనానికి సంబంధించి వినాయక చవితిని ఎవరైతే వినాయక పందిళ్ళని ఎవరైతే నిర్వహిస్తున్నారో వాళ్ళందరూ కూడాను స్థానిక పోలీసు వారిని యొక్క సూచనల్ని పాటించాల్సి ఉంటుంది. వారు ఇచ్చేటటువంటి సలహాలను అనుసరించే నిమజ్జనానికి వాళ్ళు సిద్ధం కావాల్సిందిగా మేము కోరుచున్నాం.
Thank you.